Praise Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మే నెల ఇరవై మూడవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా కీర్తన గ్రంథము ఇరవై మూడవ దావీదు కీర్తన మొదటి చరణంలో ఇలా వ్రాయబడింది: యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మాకు నూతన దినమునిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడై ఉండండి. ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న నా సోదరులు, నా సోదరీమణులు, చిన్న బిడ్డలు, వారికి నూతనమైన దయకిరీటమును, నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి వారి బ్రతుకుని మార్చండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహ రోజును చేసుకుంటున్న వారు కానీ నూతనమైన శుభాకాంక్షలు వారికి తెలియజేయండి. వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి తోడై ఉండండి. ఈ రోజున నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారు కానీ, నూతన గృహంలోకి వెళ్ళే వారికి కానీ వారికి శుభాకాంక్షలు తెలియజేసి పరిశుద్ధాత్మ కంచెను ఆ గృహం చుట్టూ ఉంచి ఆ గృహంలో ప్రవేశిస్తున్న బంధువులు కానీ, మిత్రులు కానీ, సంఘస్థులు కానీ, స్నేహితులు కానీ అందరూ కూడా స్మరి మిమ్మల్ని స్మరించి పూజించడానికి, వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి, మిమ్మల్ని పూజించడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అనారోగ్యంతో బాధపడుచున్న ఎంతోమంది బిడ్డలు వారికి ఆరోగ్యం ఇవ్వండి, శక్తిని బలం ఉంటండి. వారికి పరిచర్య చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను, డాక్టర్లను, నర్సులను, హాస్పిటల్ సిబ్బందులను అందరినీ ప్రేమతో కాపాడండి. వారికి జ్ఞానం ఇవ్వండి. వలస వెలుచున్న నా స్నేహితులు, నా సోదరులు, నా సోదరీమణులు తండ్రి, వారి వారి పనుల నిమిత్తము, వారి వారి ఉద్యోగాల నిమిత్తము అనేక చోట్లకు వెళ్ళి ప్రయాణాలతో అలసిపోతూ వారి యొక్క పనిని కొనసాగిస్తున్నారు. వారి కష్టార్జితమును దీవించండి, ఫలింపచేయండి. యజమానులతో సమాధానం ఉండడానికి వారికి తోడై ఉండండి. త్వరలో రానై ఉన్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. అందరికీ ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదమును మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.